తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మేడవరపు భద్రం దొర, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చిన్న మురళీకృష్ణ కలిసి రాష్ట్రంలో కోవిడ్ ఉధృతమవుతున్న సందర్భంగా స్థానిక రాజమహేంద్రవరం జిల్లా గవర్నమెంట్ ఆసుపత్రిని సందర్శించారు. కోవిడ్ టెస్టులకు వచ్చే వారికి టెస్టింగ్ సమకూర్చారా లేదా అడిగి తెలుసుకున్నారు. అలాగే కోవిడ్ కన్ఫర్మ్ అయితే వారికి రూమ్లు, బెడ్లు ఏర్పాటు చేశారా లేదా, అలాగే ఆక్సిజన్ ఏర్పాటు చేశారా లేదా అని దాని మీద సూపరింటెండెంట్తో చర్చించి అనంతరం హాస్పిటల్ ఆవరణలో ఉన్నటువంటి కోవిడ్ పాయింట్లు, అలాగే రూమ్ లో ఉన్న బెడ్స్ ని పర్యవేక్షించారు.
ఎందుకంటే మేము స్వయంగా వచ్చి సూపరింటెండెంట్ గారిని అడిగితే ఆల్రెడీ ఇరవై బెడ్లు వేసాము, యాభై మంది సరిపడి కిట్లు ఉన్నాయన్నారండి. మేము స్వయంగా ప- చూసామండి. తీరా చూస్తే అక్కడ ఏదో ఒక చిన్న రూమ్ ఒకటి చూపించారండి. ఇప్పుడే కడుగుతున్నారండి అది కూడా. అక్కడేమో బెడ్లు వేసాము, యాభై మంది రెడీగా ఉన్నాయన్నారు. ఇక్కడ చూస్తుంటే వందలాది మంది వస్తున్నారు. ఒకళ్ళు కూడా మాస్క్ ఇవ్వట్లేదు, అవేర్నెస్ తీసుకురావట్లేదు గవర్నమెంట్ హాస్పిటల్. కానీ గేట్ కూడా గార్డు పెట్టి మాస్క్ ఉండాలయ్యా, మళ్ళీ కరోనా వస్తుంది, ఏంటి మీరు మాస్క్ లేకుండా ఎలా తిరుగుతారు బయట అని ఒక చెప్పే నాలెడ్జ్ లేడండి. పేరుకేమో గవర్నమెంట్ హాస్పిటల్, ఎంతమంది ఎంప్లాయీస్ అండి. అక్కడక్కడ చెట్ల కింద కూర్చుని సోదులు చెప్పుకుంటాం తప్ప వచ్చిన పేషెంట్లకి ఆయా అలా చేయండి, ఎలా చేయండి, శానిటైజర్ వాడండి, మాస్కులు పెట్టుకోండి అని చెప్పి ఒకరు కూడా చెప్తలేదండి. ఇలా ఉంటే రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందండి? దయచేసి ఇప్పుడే స్పందించి మళ్ళీ మేము రేపు ఎల్లుండి మళ్ళీ వస్తామండి, అన్ఎక్స్పెక్టెడ్ వస్తాం, మేము డైరెక్ట్ వీడియో చేస్తాం, మళ్ళీ మీకు పనిష్మెంట్ ఉండే. ఎప్పుడైతే మీరు ఒళ్ళు దగ్గర ఉండి సక్రమంగా చేస్తారో ఈ కరోనాని దిగ్విజయంగా మనం బంధించవచ్చండి. అంతేగాని ఏదో వస్తున్నా ఉద్యోగానికి అక్కడ ఏదో షెడ్ పెట్టాము, మార్చిని పక్కన ఉందండి ఆ షెడ్. ఏమండి అక్కడ చూస్తే ఒక సిలిండర్ లేదు, సిలిండర్ గోడలు ఉన్నాయంటే వస్తాయంట. ఇంకెప్పుడు వస్తాయండి? బెడ్లు ఉన్నాయన్నారు. ఏం బెడ్లు ఉన్నాయండి అక్కడ? కానీ కింద దుప్పటి కూడా వేయలేదు ఏమని. దయచేసి ఇప్పుడైనా స్పందించి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తామండి, ఏదన్నా కంప్లైంట్ వస్తే రాష్ట్ర ప్రభుత్వాన్ని స- సంబంధం అండి. దయచేసి ఇప్పటికైనా దీన్ని స్పందించి వచ్చే వాళ్ళకి కొంచెం శానిటైజర్ అని అవేర్నెస్ అని ఇలా కల్పించండి, మాస్కులు ఇవ్వండి, దీన్ని కొంచెం అదు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ తరఫున.